హాయ్ అండి, welcome to PSR Collections. అందరూ బాగున్నారండి? సో ఈ వీడియోలో వచ్చేసి మనం క్రిస్టల్ జార్జెట్ శారీస్ చూద్దాం అనమాట. సో మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. చాలా చాలా కూడా బాగా సూపర్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. సో నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసి అలా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. సో మన వీడియోలోకి వెళ్ళే ముందు సో మన ప్రాసెసింగ్ అనేది ఒకసారి మాట్లాడుకుందాం. సో మీకు శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, కింద వాట్సాప్ నెంబర్ ఇస్తుంది, దానికి సెండ్ చేయండి శారీ పిక్ అనేది. సో అవైలబిలిటీ ఉందంటే మనకి పేమెంట్ చేయాలండి. సో పేమెంట్ చేసిన తర్వాతనే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుందండి. సో మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిన వెంటనే సో డిటీసీ కొరియర్ పార్సిల్ వేస్తే మన ట్రాకింగ్ నెంబర్ కూడా ఇస్తాము. సో డిటీసీ కొరియర్ పార్సిల్ అందుబాటులో ఎవరైనా లేని వాళ్ళకి ఇండియన్ పోస్ట్ కూడా అవైలబిలిటీ ఉంది. సో ఇండియన్ పోస్ట్ కూడా వేస్తాం అనమాట. సో శారీ మీ దగ్గరకు వచ్చిన తర్వాత సో వీడియో అనేది కంపల్సరీ తీసుకోండి. ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ అండి. ఎందుకంటే మేము శారీ చెక్ చేసే వేస్తాం, బట్ కానీ ఏదైనా డ్యామేజ్ కానీ ఏదైనా ఉన్నట్లయితే సో మీరు శారీ పిక్ అంటే ఆ వీడియో కూడా పెట్టినట్లయితే సో మీకు ఎక్స్చేంజ్ శారీ అనేది ఉంటుంది అనమాట. సో అదండి మన ప్రాసెసింగ్ అంతా కూడా అలా ఉంటుంది. సో శారీకి వచ్చి ఎటువంటి కోడ్ ఆప్షన్స్ అయితే కూడా ఏమీ లేవు అనమాట. సో నేను ప్రైస్ కూడా వీడియో కింద మెన్షన్ చేస్తానండి, ఓకేనండి. సో అంతా కూడా మీకు క్లియర్గానే ఉంటుంది. ఓకే, సో వీడియోలకి వెళ్ళి శారీస్ అనేవి చూసేద్దాం. సో శారీస్ వచ్చేసి మనకి 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి వీటిల్లో. సో ఈ కలర్ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రిస్టల్ జార్జెట్ అనమాట మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో శారీ అనేది మీకు టోటల్గా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. పళ్ళు అండ్ బ్లౌజ్ అన్ని కూడా చూసేద్దాం. సో శారీ అంతా కూడా ఓవరాల్ డిజైన్ అండి. సో మనకి లైట్ గోల్డ్తో వచ్చేసి శారీ అంతా కూడా వీవింగ్ ఉంటుంది. సో మనకి గోల్డ్ అనేది చాలా డార్కిష్ ఉంటుంది కదా, సో ఆ గోల్డ్ అయితే కాదు, థ్రెడ్ వీవింగ్ అంతా మొత్తం కూడా మనకి గోల్డ్ థ్రెడ్ వీవింగ్తో ఉంటుంది. సో మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి ఎటువంటి రఫ్గా కానీ మనకి లెగవటం కానీ ఏది ఉండదు, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. సో ఎందుకంటే మీకు క్లియర్గా చూపిస్తున్నా, బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా ఉంటుంది, చాలా బాగుంది. సో మనకి ఫ్రంట్ కూడా ఇలా ఉంటుంది. ఫ్రంట్ అంతా వచ్చేసి డిజైన్ అనమాట, క్రిస్టల్ డిజైన్స్తో మనకి శారీ అంతా న్యూ వెరైటీ స్టైల్ అనమాట. సో మంచి ట్రెండింగ్ డిజైన్ శారీస్ అండి ఇవన్నీ కూడాను చూడండి. సో మనకి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చింది, ఎందుకంటే మనకి శారీ అంతా డిజైన్ ఉంది కాబట్టి ప్లెయిన్ వచ్చింది అనమాట. సో శారీ అంతా ఇలా, బట్ కాకపోతే లోపల కొద్దిగా ఒక హాఫ్ మీటర్ వరకే మనకి ప్లెయిన్ ఉంటుందండి. మనం స్టార్టింగ్లో కట్టుకుంటాం కదా, సో అంతవరకే ప్లెయిన్ ఇచ్చారు, మిగతాది బ్లౌజ్ అనమాట. ఓకేనండి. ఎంత డిజైన్ ఉంది కదండి, ఇక్కడ ప్లెయిన్ ఉంది అనుకుంటారేమో, లేదండి, కొద్దిగా మనం ఇట్లా దోపుకుంటాం కదా, ఈ దోపుకునే దగ్గర మనకి ప్లెయిన్ ఉంది. సో బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి శారీ అంతా ఈ డిజైన్ అనేది వచ్చేస్తుందండి, ఇబ్బంది ఏం లేదు. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేసారనమాట. So different. So sari అయితే క్లాత్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుంది. మనకి పళ్ళు పాటు కూడా చూడండి, మంచి రిచ్ పళ్ళు ఉంది. పళ్ళు సారీ వేసుకుని చూద్దాం.
మీకు టోటల్ శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నామంటే మీకు లుక్ అనేది తెలియటం కోసం మంచి క్రిస్టల్ అనమాట. సో మనకి డైమండ్ షేప్ ఉన్న డిజైన్తో ఉంటుంది. సో అంత చాలా బాగుందండి డిజైన్ అయితే. సో మనం కట్టుకున్నా కూడా మంచి పార్టీ వేర్ లుకింగ్ అనేది ఉంటుంది. ఓకేనండి. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి, మంచి రెడ్ కలర్ అనమాట. సో ఈ శారీ కూడా చూసేద్దాం. మీకు శారీ నచ్చితే తెలుసు కదండి ఏం చేయాలో, స్క్రీన్ షాట్ తీయండి, కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి సెండ్ చేయండి శారీ పిక్ అనేది. సో అవైలబిలిటీ ఉందంటే మనకి పేమెంట్ చేయండి. సో ఫాస్ట్గా పేమెంట్ చేసుకోండి. సో ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి అండి, ఫాస్ట్గా పేమెంట్ చేసుకొని. ఇదిగోండి శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్తో బ్లౌజ్ వచ్చేసింది. సో మనకి శారీకి వచ్చేసి స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ ఇచ్చేసారు. శారీ అంతా కూడా డిజైన్ అంతా కూడా క్రిస్టల్ జార్జెట్ శారీ అండ్ డిజైన్ కూడా మనకి క్రిస్టల్తో ఉంటుంది. అంత న్యూ వెరైటీ. సో మంచి డిజైన్ అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి శారీస్ అయ్యి మట్టుకి. సో ఆఫర్ ప్రైజెస్లోనే ఉంటుందండి. మనకి ప్రైస్ కూడా వచ్చేసి మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. ఇగో పళ్ళు పాటు. సో నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి మింటి ఎల్లో షేడ్ వస్తుందండి, ఎల్లోని. సో ఇందులో వచ్చేసి మనకి లైట్ మెంతి ఎల్లో షేడ్ ఉంటుంది కదా, ఆ షేడ్లో ఉంటుంది ఎల్లోను. సో డిఫరెంట్ ఉందన్నమాట. ఎల్లో కలర్ కూడా మనకి చాలా డిఫరెంట్ ఉంది, యూనిక్ కలర్ అనమాట. సో చాలా బాగుంది. ఈ శారీ కూడా చూద్దాం. సో మీకు శారీ తెలియటం కూడా అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి మనకి. సో డిజైన్ వచ్చేసి మనకి గోల్డ్ అనమాట. గోల్డ్తో మంచి వీవింగ్తో ఉంది శారీ అంతా కూడా మంచి వీవింగ్తో ఉందండి. సో మనకి సో శారీ అయితే చాలా చాలా బాగుంది అనమాట. అసలు ఎక్సలెంట్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ ఉందండి. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో మనకి కట్టుకున్నా కూడా చాలా మంచి లుకింగ్ ఉంటుందండి అసలు. సో పళ్ళు పాటు చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే ఉంటుంది. ప్లెయిన్ ఇచ్చేసారు మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుందండి. ఎందుకు ప్లెయిన్ అంటే శారీ అంతా డిజైన్ ఉంది కాబట్టి మనకి ప్లెయిన్ ఇచ్చేసారు. సో లాస్ట్ వన్ శారీ ఉంది, అది కూడా చూసేద్దాం. సో లాస్ట్ వన్ కలర్ వచ్చేసి మనకి వైన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసి శారీ వచ్చేసి, సో ఇది కూడా ఒకసారి చూసేద్దాం. సో ఆఫర్ ప్రైస్లోనే ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. మనకి ప్రైజెస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. ఫ్రీ షిప్పింగ్తోనే ఉంది మనకి శారీస్ అన్నీ కూడా. సో మనకి ఫ్యాబ్రిక్ అయితే క్రిస్టల్ జార్జెట్ శారీస్ అనమాట. సో చాలా new variety and new trending saris. So చాలా చాలా బాగుందండి. సో మనకి ఎక్కడ కూడా ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత చాలా బాగుంది, చాలా స్మూత్గాను చాలా బాగుంది. మనకి వీవింగ్ కూడా ఎక్కడ పుచ్చుకోవటం అలా కూడా ఏది ఉండదు. వీవింగ్ కూడా ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తున్నాను నేను వీడియోలో అనేది. సో చాలా నీట్గా ఉంటుంది, వీవింగ్ కూడా లేచినట్టుంది. సో బ్యాక్ సైడ్ కూడా చాలా ఫ్రెండ్లీగా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఎక్కడ కూడా పట్టుకోవటం కానీ ఏది ఉండదు, మీకు అసలు ఇబ్బంది అనేది ఉండదు చీరతో. అంత చాలా మనకి చాలా స్మూత్గా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది మనకి ఫ్యాబ్రిక్ అయితే. శారీ అంతా లుకింగ్ అనేది మనకి ఇలా ఉంటుంది, శారీ లుకింగ్ అంతా టోటల్గా. సో చాలా చాలా బాగుందండి. సో శారీస్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఓకేనండి, శారీస్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట. So new variety, so new డిజైన్తో అనమాట ఈ వీడియో అనేది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు శారీస్ అనేది. Thank you for watching.